వైదేశ్వరన్ టెంపుల్. ఫ్రెండ్స్, ఈ టెంపుల్ వచ్చేసి తమిళనాడులో ఉంది. ఎంతో పవర్ఫుల్ హీలింగ్ పవర్స్ ఉన్న టెంపుల్ అన్నమాట ఇది. సో వైద్య శక్తులు కలిగిన టెంపుల్ ఇది. ఏదైనా మనకి డిజీజ్ వస్తే మనము డాక్టర్ దగ్గరికి వెళ్తాం, కానీ ఇందులో శివలింగమే, అంటే ఆ శివుడే మనకి వైద్యనాథుడిగా పనిచేస్తాడనమాట. సో ఎందుకు ఈ టెంపుల్కి ఇలాంటి పేరు వచ్చింది, ఇక్కడ ఉప్పు నల్ల మిరియాలు ఎందుకు ఎక్కిస్తారు, మనకి నరదిష్టి ఎట్లా పోతుంది, అండ్ ఇక్కడ మేకకి ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తారు, సో మేకకి పూజ చేస్తారు ఈ టెంపుల్లో. సో ఎందుకు ఈ టెంపుల్కి అలాంటి పేరు వచ్చింది, హీలింగ్ పవర్స్ ఎలా ఉన్నాయి అనేసి నేను మీకు కంప్లీట్ వివరాలు తెలియచేస్తాను ఫ్రెండ్స్. మిస్ కాకుండా కంప్లీట్ వీడియో చూడండి. ఇక్కడ ఉప్పు నల్ల మిరియాలు దేవుడికి ప్రసాదంగా ఎక్కిస్తారు. సో ఇక్కడ ఉప్పు నల్ల మిరియాలు ఎక్కిస్తే మనకున్న రోగాలు, దిష్టి అన్నీ పోతాయనేసి అంత హీలింగ్ పవర్ ఉన్న టెంపుల్ ఇది అని అంటారు. సో ఈ వైదేశ్వరన్ కోవిల్ వచ్చేసి తమిళనాడు రాష్ట్రంలోని మైలాదుతురై సమీపంలో వైదేశ్వరన్ కోవెల్ పట్టణంలో ఉంది. సో ఇక్కడ నుండి చిదంబరం 24 కిలోమీటర్ల దూరంలో ఉంది. సో ఫ్రెండ్స్, మనం ఆల్రెడీ మన ఛానల్లో అరుణాచలం చిదంబరం వీడియో ఆల్రెడీ అప్లోడ్ అయింది, చూడని వాళ్ళు ఖచ్చితంగా చూడండి. సో ఇక్కడ నుంచి మీరు కుంభకోణంకి వెళ్ళాలంటే 52 కిలోమీటర్ల దూరంలో కుంభకోణం ఉంది. సో సమీపంలోనే వైదేశ్వరన్ కోవిల్ రైల్వే స్టేషన్ ఉంది. నియర్ బై ఎయిర్పోర్ట్ కూడా ఉంది. త్రిచి లేదా పాండిచేరి నుంచి దగ్గర అవుతుంది. సో ఇక్కడ ప్రధాన దేవుడు భగవంతుడు శివుడు, వైద్యనాథుడు లేదా వైద్యేశ్వరుడు అనే రూపంలో ఆరాధించబడతారు. సో ఫ్రెండ్స్, వైద్యుడు అంటే డాక్టర్, ఈశ్వరుడు అంటే దేవుడు, అంటే రోగాలను నయం చేసే దేవుడు అని అర్థం. ఇక్కడ పార్వతీదేవి మరియు ముత్తుకుమారస్వామి కూడా ఈ ఆలయంలో పూజించబడతారు. సో పురాణాల ప్రకారం అంగారక గ్రహ దేవుడు మంగళుడు గాయపడినప్పుడు శివుడు స్వయంగా డాక్టర్ లాగా వచ్చి ఇక్కడ సహాయం చేశారంట అతనికి. అందుకే అంగారక పరిహార స్థలం అని కూడా ఈ టెంపుల్కి పేరు ఉందన్నమాట. సో ఇక్కడ భక్తులు ఆరోగ్యం సమస్యలు అంటే వాళ్ళకి ఏదైనా అనారోగ్యం ఉంటే గనక దృష్టి దోషాలు అంటే నరదృష్టి మరియు గ్రహ దోషాలు తొలగించుకోవడానికి ఈ టెంపుల్కి వస్తారు.
ఈ వైదేశ్వరన్ కోవిల్కి వచ్చినప్పుడు మనం తీసుకురావాల్సింది రాతి ఉప్పు, అంటే కల్లుప్పు, దొడ్డుప్పు అని కూడా అంటాము, నల్ల మిరియాలు, బెల్లం. సో ఇక్కడ రాతి ఉప్పు, నల్ల మిరియాలు, బెల్లం సమర్పిస్తారు. దీనివల్ల మన జీవితంలోని చెడు మరి ప్రతికూలత మరియు దృష్టి దోషాలు తొలగించబడతాయని నమ్ముతారు. సో జనరల్గానే ఉప్పు చెడు శక్తిని గ్రహించి శరీరాన్ని, మనసుని శుద్ధి చేస్తుందని మన విశ్వాసం కదా. అలానే ఈ గుడిలో కూడా అలానే నమ్ముతారు. సో అందుకని ఇక్కడ రాతి ఉప్పు, బెల్లం, నల్ల మిరియాలు సమర్పించుకుంటారు. ఇంకా ఇక్కడ వచ్చేసి మేక పూజ ప్రధానం అన్నమాట. ఈ ఆలయంలో మేకలను పవిత్రమైన జంతువులుగా భావిస్తారు. పురాణాల ప్రకారం శివుడు ఒకసారి ఇక్కడ మేక రూపంలో భక్తులను దర్శించాడంట. వైదేశ్వరన్ కోవిల్లో ట్యూస్డే అంటే మంగళవారం చాలా శుభదినంగా భావిస్తారు. ఎందుకంటే ఆ రోజు అంగారకుని రోజు కాబట్టి. అండ్ మహాశివరాత్రి, కార్తీక దీపం ఉత్సవాలు అయితే చాలా ఘనంగా ఇక్కడ వేడుకలు జరుగుతాయన్నమాట ఈ గుడిలో. అండ్ ఇక్కడ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 AM to 1 PM వరకు ఉదయం టెంపుల్ ఓపెన్ ఉంటుంది. అండ్ ఈవినింగ్ వచ్చేసి 4 o'clock to 9 o'clock temple open ఉంటుంది. సిద్ధామృత తీర్థం. ఈ ఆలయంలో ఉన్న పవిత్ర తీర్థం సిద్ధామృతం అంట. ఔషధ గుణాలు కలిగినదిగా భావిస్తారనమాట. దీనిలో ఈ తీర్థంలో స్నానం చేయడం వల్ల లేదా ఈ నీటిని కొద్దిగా స్వీకరించడం వల్ల కూడా మన రోగాలు తగ్గుతాయని విశ్వసిస్తారు. అంటే రోగాలు అంటే కొంచెం సుస్తుగా ఉండడం, నీరసంగా ఉండడం, ఎప్పుడు యాక్టివ్గా ఉండకపోవడం, అలా ఉన్నా కానీ దిష్టి తగిలింది అనుకోవడం, ఇవన్నీ తగ్గుతాయంట ఇక్కడ స్నానం చేయడం వల్ల లేదా ఈ వాటర్ కొద్దిగా స్వీకరించడం వల్ల. మేమైతే ఇక్కడ వాటర్ అనేది బాటిల్లో తీసుకున్నాము. అండ్ నీళ్ళు వచ్చేసి తలపైన చల్లుకున్నాం అనమాట. సో అప్పుడప్పుడు తాగడానికి ఉంటుందనేసి. సో ఫ్రెండ్స్, ఈ తీర్థంలో ఖచ్చితంగా వచ్చినప్పుడు మీరు వాటర్ ఇందులో నుంచి ఈ నీళ్లు తాగడం, సిద్ధామృతం పేరులోనే అమృతం ఉంది కాబట్టి ఖచ్చితంగా కొంచెమైనా వాటర్ తాగండి, ఎందుకంటే ఔషధ గుణాలు కలిగి ఉన్నాయంట. సో నీళ్లు కూడా తలపైన చల్లుకోండి. వీలైతే డ్రెస్ తెచ్చుకుంటే కనుక, టైం ఉంటే కనుక ఇక్కడ మీరు మంచిగా స్నానం చేసుకుంటే మనకున్న ఇల్నెస్ అంతా పోతుంది అనేసి ఇక్కడ నమ్ముతారు. సో పూజకి శ్రేష్టమైన రోజులు కూడా మీకు తెలియజేశాను, టైమింగ్స్ తెలియజేశాను, ఈ టెంపుల్ ఎక్కడుందో కూడా మీకు తెలియజేశాను. సో వైదేశ్వరుని టెంపుల్ వచ్చేసి లోపల ఇలా ఉంటుంది. మంచిగా గోల్డ్ కవరింగ్తో చాలా బాగా ఉంటారు వైదేశ్వర స్వామి, ఆ శివుడు. సో ఎంత ఆశ్చర్యం కదా, ఇలాంటి టెంపుల్ ఒకటి ఉందని చాలా మందికి తెలియదు. సో అందుకనేసి ఈ వీడియో నేను మీ ముందుకు తెచ్చాను. వీడియో నచ్చిందా అయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఒక మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Have a nice day. Bye.